బెదిరించి తీసుకున్నారని అంటున్నారు. బెదిరించి తీసుకుంటే మొత్తం తీసేసుకోవాలిగా. 41% తీసుకుని మిగతా ఇవాళకి యాజమాన్య హక్కులు ఎవరి చేతిలో ఉన్నాయి? కేవీరావు గారి చేతిలోనే కదా. పోర్టు వాళ్ళే నడుపుతున్నారుగా. పోనీ బెదిరించారు వాటాలు ఇమ్మనమని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందిగా, మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఆ రోజు? దీన్ని కొంచెం లోతుకి వెళ్దాం. 1999లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 97 ఆ ప్రాంతం నుంచి ఇక్కడ కాకినాడలో ఒక పోర్టు కట్టాలి అని చెప్పి ఏడీబీ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చి సుమారు 380-90 కోట్ల రూపాయలు ఒక పోర్టు కట్టారు. ప్రభుత్వమే కట్టింది, పూర్తిగా పెట్టుబడి రూపాయితో సహా ప్రభుత్వందే కట్టి, ఆ పోర్టు కట్టినప్పటి నుంచి నిర్వహణ ఇవ్వడానికి మలేషియా, సింగపూర్ నుంచి కొన్ని కంపెనీలను దింపి దాంట్లో ఇక్కడ ఉన్న ఒక తెలుగుదేశం పార్టీకి మరి కావాల్సిన వాడో లేదా అక్కర్లేనివాడో నాకు తెలియదు కానీ ఈ కేవీరావు గారు అని ఆయన కూడా తీసుకొచ్చి పార్ట్నర్షిప్ చేసి జాయింట్ వెంచర్ చేసి ఆ కంపెనీని, ఆ పోర్ట్ని 20 ఏళ్ళకి లీజుకి ఇచ్చేశారు. ఎవడైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పోర్టుని ఎందుకు నిర్వహించలేదు? పక్కనున్న యాంకరేజ్ పోర్టుని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందంట, ఈ డీప్ వాటర్ పోర్టుని మాత్రం నిర్వహించలేదంట. అది ప్రైవేట్ వాళ్ళు మాత్రం నిర్వహించగలుగుతారంట. అది కూడా అంతకుముందు పోర్టుల నిర్వహణలో ఏ అనుభవం లేని వ్యక్తి నిర్వహించగలుగుతారంట. అంతకుముందు నాకు తెలిసి కేవీరావు గారు అని ఆయన సినిమా రంగంలో ఉన్నాడు. ఆయన నిర్వహించగలుగుతారు ఈ పోర్టుని ప్రభుత్వం నమ్మింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు నమ్మారు. పక్కనున్న యాంకరేజ్ పోర్ట్ ఏమో ప్రభుత్వం చేతిలో ఉంది, డీప్ వాటర్ పోర్టును మాత్రం ఈ ప్రభుత్వం నడపలేదు కనుక వేరే ఒక కంపెనీకి, ఎలాంటి అనుభవం లేని కంపెనీకి ఇచ్చేశారు. అది కూడా ఎవరినో తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి జాయింట్ వెంచర్ చేసి వాళ్ళని బయటికి పంపించి ఆ తర్వాత దీనికి కేటాయించారు. పనులు ఎగవేత జరిగిందని, లేకపోతే ఇంకేదో అక్కడ చాలా తప్పులు జరుగుతున్నాయని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. ఆ రోజు నుంచి ఉన్నాయి, ఈ రోజు వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? పీకల మీద కత్తి పెట్టి బెదిరించి ఈ పోర్టును లాగేసుకుందాం అనే ప్రయత్నం చేశారు. పెద్ద కుట్ర జరిగింది. ఇదంతా కూడా వెనకాల ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నట్టుగా ఒక కట్టు కథని ప్రచారం చేస్తున్నారు.
అది శ్రీశ్రీ గారు గుర్తొస్తారు. పెట్టుబడులకి కట్టుకథలకి పుట్టిన విషపుత్రికలు అని ఈ మధ్యన అదే గుర్తొస్తుంది ఈ మధ్యకాలంలో. ఆయన చాలా చిత్రంగా అసలు వాటాలు ఇచ్చేయాలనుకున్నారంట, మొత్తం అంతా లాగేసుకుందాం అనుకున్నారంట. చాలా చిత్రం ఏంటంటే, యాంకరేజ్ పోర్ట్ నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ అవుతాయి, డీప్ వాటర్ పోర్ట్ నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ అవ్వవు. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఎందుకంటే గవర్నమెంటే ఆ రకమైన జీవో ఆ రోజు యాంకరేజ్ పోర్ట్ని కాపాడడం కోసం, కార్మికుల భౌతవ్యాన్ని కాపాడడం కోసం ఒక జీవో ఇచ్చింది. ఇచ్చి దాన్ని అమలు చేస్తున్నారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వాలు మారినా. మొన్న ఇక్కడికి వచ్చి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ అంతా పరిశీలన చేసిన తర్వాత ఆ మరుసటి రోజు మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది నేను చూశా. ఆయన ఏమంటున్నారంటే, ఈ పోర్టు ద్వారా ఏదైతే డీప్ వాటర్ పోర్ట్ ఉందో ఆ పోర్టు ద్వారా, ఆ పోర్టు అరబిందో తీసుకున్న తర్వాత బియ్యం ఎగుమతులు, అక్రమ ఎగుమతులు పెరిగిపోయినాయి అంటున్నారు. అర్థం కావట్లే, యాంబిగ్విటీ ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడి నుంచి ఎగుమతి అయ్యేది యాంకరేజ్ పోర్ట్ నుంచి. ఈ పోర్టు యాజమాన్యం మారితే యాజమాన్యం కూడా నిర్వహణ మారలే, వాటాలు ఎవడో తీసుకుని ఉండొచ్చు, కానీ ఈ రోజుకి ఆ పోర్టు నిర్వహణ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరైతే నిర్వహించారో వాళ్ళ యాజమాన్యంలో ఉంది. మరి బియ్యం అక్కడి నుంచి ఎగుమతి అయిపోవడం ఏంటి? ఆ వాటాలు మారిన తర్వాత బియ్యం ఎగుమతులు, అక్రమ ఎగుమతులు పెరిగిపోవడం ఏంటి? చిత్రంగా నిన్న మనం సోషల్ మీడియాలో ఒక వీడియో చూసా, 2018లో అనుకుంటా. అప్పటి జనసేన అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాలో తిరుగుతోంది. కాకినాడలోనూ మరో బహిరంగ సభలోనూ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, కేవీరావు అనే ఆయన ఈ పోర్టు నడుపుతాం ద్వారా ఇక్కడి నుంచి అక్రమంగా ఎగుమతులు జరుగుతున్నాయి, రేషన్ బియ్యం అంతా ఇక్కడి నుంచే జరుగుతుంది, ఇదంతా పెద్ద మాఫియా, వీళ్ళ వెనకాల ఎవడన్నా వదిలిపెట్టను అని ఆయన మాట్లాడింది నేను చూశాను వీడియో. అంటే 2018కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికే ఈ రేషన్ బియ్యం కొనుగోలు చేయడం, దీన్ని ఎగుమతి చేయడం జరుగుతుందని పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆ రోజు కదా. మరి 2018 నాటికి అంటే చంద్రబాబు నాయుడు గారి సర్కార్లోనూ అంతకుముందు కూడా ఇదే ప్రక్రియ జరుగుతుందని మీరు చెప్తున్నప్పుడు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో జరుగుతుందని, లేకపోతే అరవిందో అందులో వాటాలు తీసుకున్న తర్వాత బియ్యం అక్రమ ఎగుమతులు పెరిగిపోయినాయని ఎలా మాట్లాడతారు? ఒకదానికి ఒకదానికి పొంతం లేనట్టుగా ఎందుకు ఈ రెండు పోర్టుల్ని కలగాపులగం చేసి మాట్లాడుతున్నారు సబ్జెక్టుల్ని?
అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఆ పోర్టు కార్యకలాపాలు వేరు, ఈ పోర్టు కార్యకలాపాలు వేరు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సుమారుగా ఇంచుమించుగా ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మంది పైగా కార్మికులు, ఇంకా బయట లెక్కలైతే చాలా ఎక్కువ చెప్తున్నారు, 20,000 మంది పైగా అంటున్నారు, కార్మికులు ఉపాధి కోల్పోయారని చెప్తున్నారు, యాక్టివిటీ పోయిందని చెప్తున్నారు, దీన్ని ఎలైడ్ యాక్టివిటీ పోయిందని చెప్తున్నారు, పోర్టుకు ఉన్న పరపతి తగ్గిపోతుందని చెప్తున్నారు.